అనుబంధం పార్ట్ -8 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ప్రతిరోజు ఆమని డాబా పైకి చేరి కాసేపు తన జీవిత ఆలోచనలతో గడుపుతూ ఉంది. శ్రీహర్ష ఎంత మంచి అబ్బాయి, ఎందుకనో ఆకాంక్షకు ఎంత బుద్ధి చెప్పినా మారడం లేదు. ఆ విషయానికి శకుంతల గారు కూడా బాధపడుతున్నారు. కోడల్ని కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు శకుంతల గారు. వంట పనులు అవి నువ్వు ఏమీ చేయవద్దు ఆమని అంటూ అన్ని పనులకు పని మనిషిని పెట్టుకుంది. ఒక రకంగా ఆమని పడే సుఖం ఏమీ లేదు. పైగా ఇంటి చాకిరీ కూడా ఎందుకు అనేది ఆమె ఉద్దేశం. విడాకులు తీసుకుని ఇంకొకరిని పెళ్లి చేసుకోమని ముందే చెప్పినా, బిడ్డను మోయవద్దు అని చెప్పినా కూడా వినకుండా తన వంశాంకురాన్ని నిలిపింది. అందుకే ఆమని ఆమె దృష్టిలో దేవతగా కనిపిస్తోంది. నిజానికి అలాంటి ఇంట్లో గారాబంగా పుట్టిన ఆమని ఇలా ఒంటరిగా ఉండాల్సిన అవసరమే లేదు. ఈ రోజుల్లో ఆమని తీసుకున్న నిర్ణయం గొప్పగా అనిపించింది శకుంతల గారికి. రోజులు ఎవరి కోసం ఆగవు, జరిగిపోతూ ఉన్నాయి. ఇంటర్లోకి వచ్చాడు శ్రీహర్ష. శ్రీహర్ష ఫ్రెండ్ శ్రీను చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరికి అన్ని విషయాల్లో బాగా స్వతంత్రం. ఆకాంక్షను చూస్తూ, ఈ ఆకాంక్ష నీకు ఏ విధంగానూ జోడీ కాదురా అన్నాడు బాధగా. చిన్ననాటి నుండి పెద్దవాళ్ళు అందరూ అనుకున్న మాట అది అన్నాడు శ్రీహర్ష. అంటే నువ్వు ప్రేమిస్తున్నావా ఆకాంక్షను అని అడిగాడు శ్రీను. లేదురా, నాకు అసలు ఆకాంక్షను చూస్తే ఏ ఉద్దేశం ఉండదు అంటూ ఒక రకంగా నవ్వాడు శ్రీహర్ష. ఏమో, రూపానికి గుణానికి అసలు నీకు ఆకాంక్షకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందిరా అన్నాడు శ్రీను. ఎవరికైనా నాకిష్టం లేదు ఆకాంక్ష అని నేను చెప్పగలను. కానీ అత్త అంటే నాకు ప్రాణం. అత్త నా చిన్నతనం నుండి కష్టాలు పడుతుండడం నేను గమనించాను. అలా అని నేను కూడా మా అత్త మనసు గాయపరచలేను అంటూ బాధగా చెప్పాడు శ్రీహర్ష. ఇంత ఆస్తులు ఉండి, ఇంత రాజభోగం ఉండి అనుబంధాలకు ఇంత విలువ ఇస్తున్నా నువ్వు నిజంగా గొప్పవాడివిరా అంటూ స్నేహితుడిని హత్తుకున్నాడు శ్రీను. నువ్వంటున్నావు కాబట్టి చెబుతున్నాను. అసలు ఆకాంక్షను చిన్నప్పటి నుండి చూడనైనా చూడను. ఆ అమ్మాయి ప్రవర్తన నాకు ఇష్టముండదు అని చెప్పాడు శ్రీహర్ష. పెళ్ళి అంటే అది ఒక బంధం కదరా, జీవితాంతం ఇష్టంతో తీయనైన శిక్ష అనుభవించాలి గాని యావజ్జీవ కారాగార శిక్షలా అనుభవించాల్సిన పని ఏంటిరా నీకు అన్నాడు శ్రీను. అదే అనుబంధం, రక్త సంబంధానికి ఏర్పడే అనుబంధం అంటూ చెప్పాడు శ్రీహర్ష. నువ్వు నా స్నేహితుడు అయినందుకు గర్వపడుతున్నానురా అన్నాడు శ్రీను. సరే అంటూ ఇంటికి బయలుదేరాడు శ్రీహర్ష. ఇంతలో దారిలో ఏదో గొడవ, ఏంటి అని బైక్ ఆపి చూశాడు శ్రీహర్ష. ఆకాంక్ష ఏంటి అన్నట్టు బైక్ దిగి వెళ్ళాడు శ్రీహర్ష. ఏంటి గొడవ అన్నాడు శ్రీహర్ష.
నేను పరీక్ష పేపర్ చూపించలేదని కక్షతో బయటకొచ్చాక నన్ను కొట్టిందన్నా అని చెప్పింది పద్మజ. వీళ్ళెవరు మరి అంటూ చూశాడు మగపిల్లల వైపు. మా చెల్లిని కొట్టావని నేను వస్తే నన్ను కొట్టింది అని చెప్పాడు ఆ అబ్బాయి. ఫిఫ్త్ క్లాస్ చదివే మీకు గొడవలెందుకు అన్నాడు శ్రీహర్ష కోపంగా. ఆకాంక్ష చాలా సీరియస్గా చూసింది. పక్క వాళ్ళను లెక్క చేయకుండా ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతుంది ఆకాంక్ష. అక్కడ నిలబడడానికి కూడా చిరాకనిపించింది శ్రీహర్షకు. అత్త రూపానికి గుణానికి అస్సలు మ్యాచ్ కాదు ఆకాంక్ష. పక్కన వాళ్ళను సరిచెప్పి పంపించేశాడు శ్రీహర్ష. అలా తక్కువ కాస్ట్ వాళ్లతో నీకు మాటలేంటి బావా అంది ఆకాంక్ష కోపంగా. ఏంటి క్యాస్టా అన్నాడు శ్రీహర్ష. అవును, మనంతస్తెక్కడా వాళ్ళంతస్తెక్కడా అంది అహంకారంతో ఆకాంక్ష. మరి నువ్వు చూసి పరీక్ష కాపీ కొట్టినప్పుడు క్యాస్టు అంతస్తు గుర్తురాలేదా నీకు అన్నాడు శ్రీహర్ష. జమీందార్లకి ఉండవలసిన లక్షణాలు అసలు లేవు బావా నీకు అంటూ నన్ను బైక్ ఎక్కించుకుంటావా అని అడిగింది ఆకాంక్ష. ఇప్పుడే మన పాలేరు నాతో పాటు ఇక్కడి దాకా వచ్చాడు, మరి ఎక్కుతావా బైక్ అన్నాడు శ్రీహర్ష. ఛీ అంటూ వెళ్ళిపోయింది ఆకాంక్ష. అత్త కూతురైపోయింది, లేకుంటే ముఖం కూడా చూడను అనుకున్నాడు శ్రీహర్ష. మంచం మీద పడుకొని అలాగే పైకి చూస్తూ ఆలోచిస్తున్నాడు శ్రీహర్ష. శ్రీను అన్న మాటలు గుర్తుకు వస్తున్నాయి శ్రీహర్షకు. పైగా ఇందాక జరిగిన విషయం ఆకాంక్షపై మరింత కోపం వచ్చింది శ్రీహర్షకు. కాలం ఎవరి కోసం ఆగదు. బీటెక్ అయిపోయిన శ్రీహర్ష ఎంఎస్ కోసం ఫారిన్ కంట్రీకి వెళ్ళాడు. సంవత్సర కాలం దాటింది. ఆకాంక్ష సిటీలో బీటెక్ జాయిన్ అయింది. దశరథ్ గారు ఊటీ వెళ్లారు. సోమశంకర్ ఎన్నో ఏళ్ల నుండి వారి స్నేహం. ఊటీలో ఎస్టేట్స్తో తోటలు కొని అక్కడే స్థిరపడిపోయారు సోమశంకర్. సోమశంకర్ గారి ఎదుగుదలలో దశరథ్ గారి సహాయం చాలా ఉంది. అక్కడ కొన్ని బిజినెస్లో దశరథ్ గారికి కూడా వాటా ఉంది. ఏడాదికి 2 సార్లన్నా ఊటీ వెళ్ళి వస్తూ ఉండేవారు దశరథ గారు. దశరథ గారి భార్య చనిపోయాక తరచూ ఊటీ వెళ్ళి రావడం అలవాటయింది. శేఖర్ అన్ని బాధ్యతలు జాగ్రత్తగా తీసుకునేసరికి దశరథ్ గారికి చాలా ప్రశాంతంగా ఉండేది. సోమశంకర్ దంపతులకు దశరథ్ గారు అంటే వల్లమాలిన ప్రేమ, అభిమానం. అన్నయ్య అంటూ చాలా ప్రేమగా మాట్లాడే సోమశేఖర్ గారి భార్య షరిస్మా అంటే దశరథ్ గారు తన సొంత చెల్లెల్లా భావించేవారు. అందువల్లే 10-15 రోజులు ఏ ఇబ్బంది లేకుండా ఊటీలో గడిపేవారు. శ్రీహర్షకు తాతగారంటే వల్లమాలిన ప్రేమ.
రోజు కాసేపు దూరంగా ఉన్నా సరే ఫోన్లో మాట్లాడేవాడు. తాతగారిని ఫాలో అయ్యి ఉన్నతమైన వ్యక్తిగా ఎదిగాడు శ్రీహర్ష. అలాగే తల్లిదండ్రులకు, అత్తకు కూడా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాడు. తల్లికి చెప్పేవాడు, అత్తను పట్టించుకోండి జాగ్రత్తగా అంటూ. శ్రీహర్ష ప్రేమకు జయంతి సంతోషపడేది. ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అలాగే ఒంటరిగా మిగిలిపోయిన ఆమనిని చూస్తే దిగులుగా ఉండేవారు జయంతి, శేఖర్. ఒక్కోసారి ఆకాంక్ష ప్రవర్తనకు జయంతి గారు భయపడేవారు. శ్రీహర్ష కోసం బాధపడేవారు. కాలేజీ చదువులకు వెళ్ళిన ఆకాంక్షలో ఒకేసారి వస్త్రధారణ, స్టైల్ అన్నీ మారిపోయాయి. లెక్కలేని మనస్తత్వం, నిర్లక్ష్యం, గర్వం మూర్తీభవించిన అమ్మాయిలా ఉండేది ఆకాంక్ష. సరే, అంత అందగత్తె కాకపోయినా పర్వాలేదు, కానీ ఆ ప్రవర్తన చూస్తే శ్రీహర్షకి సుఖం ఉండదేమో అని దిగులు పడేది. ఆమని ఆకాంక్షకు తల్లి అయినా కూడా కానీ ఆమెకి కూతుర్ని కంట్రోల్ పెట్టడం వల్ల కాలేదు. కాలేజీలో ఆకాంక్ష భలే ఆడుకునేది, అబ్బాయిలను అల్లాడించేది. దేనికి భయపడేది కాదు. ఆకాంక్షతో స్నేహం చేసిన వాళ్ళు ఆమె ప్రవర్తనకు దగ్గరగా ఉన్నవాళ్లే. డబ్బులు తెగ ఖర్చు పెట్టేది. అలా ప్రవర్తించకూడదు అని ఎవరైనా అంటే దశరథ్ గారి మనవరాలుని, శేఖర్ గారికి కాబోయే కోడల్ని, నాకేం తక్కువ, సర్దుకొని బతకాల్సిన అవసరమేముంది అనేది ఆకాంక్ష. చదువుపై కన్నా ఇతరులను ఇబ్బంది పెట్టి వారు బాధపడుతుంటే ఆనందించేది. దశరథ్ గారు మనవరాలు నీ దగ్గర కూర్చోబెట్టుకొని మంచి చెప్పేవారు. కానీ ఏదీ వినిపించుకునేది కాదు ఆకాంక్ష. దశరథ్ గారి కూతురు ఆమనిని చూస్తుంటే బాధగా ఉండేది. మనవరాలు ఆకాంక్ష ప్రవర్తనకు ఇంకా బాధపడేవారు. కూతురు భవిష్యత్తు గురించి శ్రీహర్ష మంచి పిల్లాడు, అతనికి ఆకాంక్ష భార్యగా అయితే ఎలా అన్నట్లు అనిపించింది ఆయనకు. ఇంట్లో అమ్మాయి అయినా ప్రవర్తన వల్ల అందరూ అలా బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఊటీ చేరిన దశరథ్ గారు డల్గా ఉండడంతో సోమశంకర్ గారు ఏంటి అలా ఉన్నావు అని అడిగారు. నాకు తెలిసి జీవితంలో నేను ఒక తప్పు చేశాను, అందువల్లనే నా కూతురికి అన్నీ కష్టాలే వచ్చాయి అంటూ కళ్ళనీళ్ల పర్యంతమయ్యారు దశరథ గారు. భార్య ఉన్నన్నాళ్ళు ఆమెతో షేర్ చేసుకునేవారు అన్ని విషయాలు. సోమశంకర్ గారితో షేర్ చేసుకుంటూ బాధపడుతున్నారు దశరథ్ గారు. తప్పు నువ్వేం చేశావు దశరథ అన్నారు సోమశంకర్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.